యుధిష్ఠిర దుర్యోధన యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. కురుసేనపై అనేక బాణాలను విడుస్తున్న ధర్మరాజుని దుర్యోధనుడు నిర్భయుడై స్వయంగానే ఎదుర్కొన్నాడు. గబగబా వస్తున్న దుర్యోధనుణ్ణి చూసి ధర్మరాజు వెంటనే బాణాలతో కొట్టి నిలు నిలు అన్నాడు. అందువల్ల క్రుద్ధుడైన దుర్యోధనుడు పదునైన తొమ్మిది బాణాలతో ధర్మరాజును కొట్టాడు. ధర్మరాజు సారథిని ఒక బాణం వేసి గాయపరిచాడు. అప్పుడు యుధిష్ఠిరుడు దుర్యోధనుణ్ణి గురిచూసి బంగారు ఈకలు కలిగి రాతి మీద పదును పెట్టిన పదమూడు బాణాలు ప్రయోగించాడు. మహారథుడైన యుధిష్ఠిరుడు నాలుగు బాణాలతో దుర్యోధనుడి రథ అశ్వాలు నాలుగింటిని వధించాడు. ఐదవ బాణముతో దుర్యోధనుడి సారథి శిరస్సును ఖండించాడు. ఆరో బాణముతో ధర్మరాజు దుర్యోధనుడి ధ్వజాన్ని, ఏడో దానితో ధనుస్సును, ఎనిమిదవ దానితో ఖడ్గాన్ని నేలబడవేశాడు. ఇంకా ధర్మరాజు ఐదు బాణాలతో దుర్యోధనుణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. గుర్రాలు చచ్చిన ఆ రథం మీద ఉన్న దుర్యోధనుడు కిందికి దూకి పెద్ద సంకట స్థితిలో పడి నేల మీద నిలబడ్డాడు. ఆపన్నుడైన అతన్ని చూసి karna, అశ్వత్థామ, కృపాచార్యుడు మొదలైన వారు దుర్యోధనుడిని రక్షించటానికి ముందుకు వచ్చారు. అప్పుడు పాండవులు అందరూ యుధిష్ఠిరుణ్ణి చుట్టూరా నిలబడి ఆయనను అనుసరించారు. అప్పుడు యుద్ధం జరిగింది. పరస్పరం చంపుకోవటానికి ఆ శూరులు అందరూ యుద్ధంలో విచిత్రంగా, వేగంగా, చక్కగా యుద్ధం చేశారు.